హలో అండి, welcome to our channel 3vcakes and vlogs. ఈరోజు వీడియోలో ఉయ్యాల ఫంక్షన్ కోసం నాకైతే cake ఆర్డర్ వచ్చిందనమాట. ఈ cake నీకు ఏ విధంగా డెకరేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. సో కస్టమర్ అయితే నాకు ఒక 2 డేస్ ముందు చెప్పారనమాట, cake కావాలి అని చెప్పి. నేనైతే నెక్స్ట్ డేని నేను అంటే సాటర్డే నాకు ఇచ్చారండి ఆర్డర్ అనేది, మండేకి ఇమ్మని చెప్పి. నేను సండే ఈవినింగ్ మొత్తం కేక్స్ అన్నీ బేక్ చేసుకున్నాను అనమాట. 2 kgs కోసం చేయమని చెప్పారండి ఈ కేక్ని, ఈ థీమ్ కేక్ని. సో నేనైతే బేక్ చేసేసుకున్నాను కదా, నైట్కి అయితే మొత్తం కూల్ అయిపోతాయి కేక్స్ అనేవి అని చెప్పి. మొత్తం అయిపోయాక, నా ఇంట్లో పనులన్నీ అయిపోయాక నేనైతే ఫాండెంట్ వర్క్ని స్టార్ట్ చేశాను అనమాట. 9కి అయితే స్టార్ట్ చేశానండి ఈ వర్క్ అంతా. నాకు ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి 12 అలా అయిపోయిందనమాట. ఈ ఫాండెంట్ వర్క్ అనేది చాలా టైం పట్టేస్తుంది, మనం ఎంత చేసినా అంటే షేప్స్ కరెక్ట్గా రాకపోవడం. మనకంటే కొందరు ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో ప్రాక్టీస్ చేసే వాళ్ళకి కొంచెం ఈజీగానే ఉంటుందండి. ప్రాక్టీస్ లేకుండా చేసే నాలాగా చేస్తే మాత్రం చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో ఈ మోల్డ్ ఉంది కదా, ఇదైతే చిన్న బోర్న్ బేబీ మోల్డ్ అనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, నాకు 180 రూపీస్ పడింది. చూసారు కదా, నేనైతే ఫస్ట్ వైట్ ఫాండెంట్ని కొంచెం తీసుకొని అందులోన కొంచెం ఒక ఆరెంజ్ డ్రాప్ అయితే వేసుకున్నానండి. ఆరెంజ్ డ్రాప్ వేసుకుంటే మనకు స్కిన్ కలర్ అనేది ఫామ్ అవుతుంది. సో నేనైతే అలా చేసుకొని స్కిన్ కలర్ అయితే చేశాను. ఈ ఫాండెంట్ వర్క్ చేసేటప్పుడు కరెంట్ అయితే పోయిందనమాట. ఇదైతే ఛార్జింగ్ లైట్ ఉంటుంది కదా, సో అదే అనమాట. అంటే నార్మల్గా కరెంట్ వెళ్ళిపోతే నార్మల్గా అంటే ఇన్వర్టర్ లాగే కరెంటు పోయిన వెంటనే అది నార్మల్గా వెలిగిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. సో అదైతే తీసుకున్నాం మేము, ఇంట్లో యూజ్ అవుతుందని చెప్పి. తర్వాత అయితే నేను ఫాండెంట్ ఇంకొంచెం ఉంటాయి కదా బేబీస్ కోసం, షూ అండ్ డ్రెస్, పాల డబ్బా అవన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా నేను రెడీ చేసుకున్నానండి. నేనైతే ఇప్పుడు పింక్ కలర్ థీమ్ని ఎంచుకున్నాను, ఎందుకంటే ఉయ్యాల వేసేది పాపకండి. సో పాపని ఉయ్యాట్లో వేస్తున్నారు కాబట్టి ఎక్కువ గర్ల్స్ కోసం అయితే పింక్ కలర్ చూస్ చేసుకుంటాం కదా, సో నేను ఇక్కడ అందుకే పింక్ కలర్ అనేది చూస్ చేసుకున్నానండి. సో బాయ్కి అయితే బ్లూ కలర్ అయితే ఎక్కువ చూస్ చేసుకుంటారు, అందుకే నేను ఇక్కడ పింక్ని చూస్ చేసుకున్నాను. నేను 9కి స్టార్ట్ చేసి మొత్తం ఫాండెంట్ వర్క్ అంతా అయ్యేటప్పటికి నాకు 11, 11:30 అలా అయిందండి. సో తర్వాత నేను cake అనేది క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్కి కూలింగ్ అవుతుంది కదా, తర్వాత అయితే నేను ఫినిషింగ్ అనేది చేసుకున్నాను అనమాట మార్నింగ్. ఇక్కడ నేను ఫాండెంట్కి అటాచ్ చేయడానికి అంటే మంచిగా అతుక్కోవడానికి వాటర్ని యూజ్ చేస్తున్నానండి. నా దగ్గర ఫాండెంట్ గ్లూ ఏం లేదు, సో గ్లూ ఉండే వాళ్ళు గ్లూని చేసుకోవచ్చు. నా దగ్గర అయితే గ్లూ లేదండి, అందుకే వాటర్తోనే మంచిగా అతికించేస్తున్నాను మొత్తం. ఎక్కడ ఏమైనా కావాలి అనుకుంటే. నా దగ్గర ఉన్న ఫాండెంట్స్ అయితే వైట్ అండ్ రెడ్, బ్లాక్ ఈ మూడే ఉన్నాయండి. వైట్ తీసుకోవడం వల్ల ఏంటి అంటే వైట్లో మనం ఏదైనా మిక్స్ చేసుకుంటే కలరు, ఆ కలర్ అనేది మన దగ్గర ఉంటుంది అనమాట. డార్క్ కలర్స్ మీకు కావాలి అనుకుంటే అది ఫాండెంట్ తీసుకోండి. డార్క్ కలర్స్ మనకి కలర్ మిక్స్ చేసిన అంత డార్క్ అయితే రాదు. సో అందుకని చెప్పి నేను ఓన్లీ రెడ్ బ్లాకే తీసుకున్నానండి. ఇక్కడ నేను ఫాండెంట్తో చేసుకుంటున్నాను కదా, ఆ ఫాండెంట్ వర్క్ అంతా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లోనే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కటి చూపిస్తే చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో చాలా టైం అయితే అయిపోద్ది, అందుకని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టి మీకు చూపిస్తున్నానండి ఏమేమి చేసుకున్నానండి. ఫస్ట్ అయితే బోర్న్ బేబీ చేసుకున్నాను, తర్వాత అయితే పాల డబ్బాని చేసుకున్నాను అనమాట. తర్వాత షూ ఉంటాయి కదా చిన్నపిల్లలవి, ఆ షూ అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి డ్రెస్ అనేది డిజైన్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రిబ్బన్ కోసం అయితే ఇక్కడ నేను ఫాండెంట్ వర్క్తో రిబ్బన్ లాగా చేసుకుంటున్నాను అనమాట. దీని మీద అయితే నేమ్ వస్తుందండి, బేబీ నేమ్. నెక్స్ట్ అందరికీ వచ్చే డౌట్ ఏంటి అంటే ఫస్ట్లోనే చెప్పాలి, ఇది మర్చిపోయాను అనమాట. నేను పైన ఒక పౌడర్ లాంటిది డ్రెస్ చేస్తున్నాను కదా, అదైతే కార్న్ఫ్లోర్ అండి. సో అదైతే కొంచెం స్మూత్గా ఉంటుంది కదా, మన చేతికి ఎక్కువ ఫాండెంట్ అనేది చెమ్మ తగిలి మెత్తగా అయిపోతుంది అనమాట. సో అలాగా తడి తడిగా ఉండకుండా మనం ఇలాగా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకున్నామంటే కొంచెం పొడి పొడిగా ఉండి మన ఫాండెంట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందండి. అందుకని కార్న్ఫ్లోర్ అనేది యూస్ చేస్తున్నాము. నాకు కూడా ఈ ఫాండెంట్ గురించి నాలెడ్జ్ చాలా తక్కువ ఉండి నాకు తెలిసినంత వరకు మీకు షేర్ చేసుకుంటున్నాను నా నాలెడ్జ్ అనేది. సో ఏమైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా నన్ను అడగచ్చు, ఇది కాదు ఇలా చెప్పండి, ఖచ్చితంగా నేను తెలుసుకుంటానండి ఫాండెంట్ గురించి ఏమైనా నేను రాంగ్గా చెప్పుంటే ఖచ్చితంగా. నెక్స్ట్ అయితే ఫాండెంట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను 8 బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మార్నింగ్కి ఫినిషింగ్ అంత cake అంతా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇదైతే తర్వాత డెకరేషన్ అనేది చేసుకుందామని చెప్పి బాక్స్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటున్నానండి, పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి బేస్ అనేది రెడీ చేసుకోవాలి కదా. సో నేనైతే ఇక్కడ స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో బేస్ని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా ముందే క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. మార్నింగ్కి ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొత్తం ఫినిషింగ్ అనేది చూపించట్లేదు. సేమ్ ఇప్పుడు ఈ చిన్న బేస్ ఎలాగా ప్రిపేర్ చేసుకున్నానో పెద్దది కూడా అలానే చేసేసుకున్నానండి, స్ట్రాబెర్రీ ఫిల్లింగ్ వేసుకొని. ఇప్పుడు రెగ్యులర్గా ఎలా ఫిల్లింగ్ చేసుకుంటామో అలాగే ఫస్ట్ అయితే వెనిలా బేస్ తీసుకొని అందులో షుగర్ సిరప్తో సోక్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ వేసుకొని అందులో ఫిల్లింగ్ కోసం మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్తో ఫిల్లింగ్ చేసుకుంటాం అనమాట. అలాగే ప్రతి లేయర్తో కూడా ఫిల్లింగ్ చేసుకుని క్రమ్ కోట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగే నేను లేవగానే ఇదే పని మొదలు పెట్టాను అనమాట. ముందు ఫేస్ వాష్ చేసేసుకున్నాను. బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ cake అనేది మొత్తం ఫినిషింగ్ అయితే చేసుకున్నానండి, మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పి. ఇక్కడ ఫినిషింగ్లో కూడా నేను పింక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం థీమ్ని కూడా పింక్ కలర్లోనే చూసుకున్నాం కదా, సో పింక్ అండ్ వైట్లో, అందుకని ఫినిషింగ్ కూడా పింక్ అండ్ వైట్లోనే షేడ్స్లోనే తీసుకున్నాను అనమాట. మొత్తం నేనేమి చూపించట్లేదు, ఎందుకంటే చాలా లెంత్ ఎక్కువ అయిపోద్ది అనమాట వీడియో, అందుకని చెప్పి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేసి మీకు చూపిస్తున్నానండి. నార్మల్గా చెప్పేస్తున్నాను అనమాట. ఫిల్లింగ్స్ ఆల్రెడీ చూస్తున్నారు కదా ప్రతి వీడియోలో, మళ్ళీ చూస్తే బోర్ కొట్టేస్తుంది. సో అందుకని చెప్పి నార్మల్గా చెప్పేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఉయ్యాల కోసం అయితే నేను ఇక్కడ ఊల్ని తీసుకున్నానండి. నార్మల్గా ఊలు ఉంటుంది కదా, సో ఆ ఊల్ని తీసుకొని ఉయ్యాలలాగా చేసుకున్నాను అనమాట. కింద స్టిక్స్ అంటే ఉయ్యాల కోసము బల్ల ఉంటుంది కదా, ఆ బల్ల కోసము కేక్స్ చేసుకుంటాం కదా, ఐస్ క్రీమ్స్ స్ట్రా బద్దలు ఉంటాయి. సో దాన్ని అయితే నేను చూస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి 2 టైర్ cake కాబట్టి మధ్యలో అయితే స్ట్రాస్ అయితే పెట్టుకుంటున్నానండి. ఆ స్ట్రాస్ కూడా నేను క్లింగ్ ర్యాపర్తో మొత్తం ఫిల్ చేసుకున్నాను చుట్టూ. అంటే మళ్ళీ స్ట్రాస్ అనేవి తడిచిపోయి మళ్ళీ cake అనేది మీద వెయిట్ ఎక్కువ అయిపోయి కిందది వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది అని చెప్పి కిందనైతే పెద్ద బేస్ వేసుకున్నాం కదా, దానిపైన చిన్న బేస్ని అయితే పెట్టేసుకొని స్టిక్ చేసేస్తామన్నమాట. దాని తర్వాత మిడిల్లో మళ్ళీ ఒక స్ట్రాన్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడు మనకి కదలకుండా నీట్గా ఉంటుంది అనమాట cake అనేది. కేక్ను కూడా నేను సింపుల్గానే డెకరేషన్ చేసుకుంటున్నానండి, ఏ నోజులు యూజ్ చేయట్లేదు. ఇక్కడ నార్మల్గా పైపింగ్ బ్యాగ్లోకి నార్మల్ విప్పింగ్ క్రీమ్ అనేది తీసుకున్నాను. దాని తర్వాత విప్పింగ్ క్రీమ్ అంటే చిన్న డాట్ అంటే చిన్నగా ముందు కత్తిరించుకొని డాట్స్ లాగా పెట్టుకొని దాంతో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్పూన్ అయితే తీసుకొని పైకి ఎలాగ ఎత్తుతుంటే ఒక డిజైన్ లాగా ఫామ్ అవుతుందండి. చాలా బాగుంటుంది అది కూడా డిజైన్. నోజల్తో వేసుకున్నా బాగానే ఉంటుందండి. నేను ఇక్కడైతే నోజల్ యూస్ చేయకుండానే చేస్తున్నాను అనమాట. సింపుల్గానే డిజైన్ అనేది, మరీ హెవీగా కనిపించినా బాగోదు కదా. సో అందుకని చెప్పి మళ్ళీ ఇంకా ఏంటంటే పైన స్ప్రింకిల్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వైట్ షుగర్ బాల్స్ ఉంటాయి కదా, వైట్ షుగర్ బాల్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏ షుగర్ బాల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, ఏ స్ప్రింకిల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ నా దగ్గర స్టార్స్ కూడా ఉన్నాయన్నమాట, స్ప్రింకిల్స్, అవి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అది కూడా నేను ఫ్రంట్కే యూజ్ చేస్తున్నానండి, చుట్టూ ఏమీ యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఫ్రంట్కే లుక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ ఫ్రంట్కి యూజ్ చేస్తున్నాను. ఈ స్ప్రింకిల్స్ యాడ్ చేసిన వరకు నేను ఇక్కడ వరకు చేసుకున్నాను అనమాట. తర్వాత అంతా అక్కడ వాళ్ళ ఇంటికి, కస్టమర్ ఇంటికి వెళ్ళి నేను మొత్తం పైన ఫాండెంట్ వర్క్తో డెకరేషన్ అంతా చేసుకున్నానండి. నేను ఫస్ట్ టైం అనమాట ఒక కస్టమర్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా వర్క్ చేయడం అనేది చాలా భయం వేసిందనమాట. చాలా కంగారు అయిపోయాను, టెన్షన్ అయిపోయాను, ఏం చేస్తున్నానో కూడా నాకే అర్థం కాలేదనమాట. ఇలాగ అలవాటు అవుతూ ఉంటుంది కదా, సో మనం ఫస్ట్ టైం ఏదైనా చేస్తే కంగారుగానే ఉంటుంది. నేను ఇక్కడ ఫాండెంట్ వర్క్ అనేది ఫిక్స్ చేస్తూ ఉంటే పిల్లలు వచ్చేసి అది ఎక్కడ పెట్టక్క, ఇది ఎక్కడ పెట్టక్క అని చెప్తున్నారనమాట నాకు. అండ్ ఆ చిన్న పిల్ల ఉంది కదా, సో ఆ పిల్ల అయితే మొత్తం దెబ్బలాడేస్తుంది అనమాట. వాళ్ళ అన్నయ్య అనుకుంటా పక్కన ఉండి. సో నేను ఇది తింటాను, నువ్వు అది తీసుకో, నేను ఇది తీసుకుంటానని చెప్పి cake కటింగ్ అయిపోయిన తర్వాత సో చాలా హ్యాపీ అనిపించింది నాకు ఇక్కడికి వెళ్ళాక. cake అంతా ఫినిషింగ్ అయినప్పటికీ ఈ విధంగా వచ్చిందండి. ఈ cake మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి థీమ్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.